ఎందుకని రవికుమార్ నేను వచ్చిన దగ్గర నుంచి గమనిస్తున్నాను, మామూలుగా అయితే ఏదైనా ఓపెన్గా మాట్లాడే రవికుమారు ఇప్పుడేంది ఈరోజు నాకేందో కొత్తగా కనిపిస్తున్నాడు. అసలు ఏదో దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని
లేదు లేదు, ఏం దాచిపెట్టలేదు, ఏం దాచిపెట్టలేదు అని చెప్పాను.
అసలు ఓపెన్గా లాస్ట్ టైం మాట్లాడినప్పుడు చాలా ఓపెన్గా మాట్లాడేశారు. ఇప్పుడు చూస్తేనేమో ఎందుకనో ఏం మాట్లాడాలా వద్దా అన్నట్టుగా.
ఏం లేదు, ఏం లేదు, అలా ఏం లేదు. బట్ ఏంటంటే వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్లో మనం ఎందుకు వెళ్ళి నేనేదో మాట్లాడి ఇప్పుడు ఒకళ్ళని పొగడేమో
అంటే నేను ఇక్కడ నేను అనేది ఏంటంటే ఇలా తప్పు ఇలా ఒప్పు అని మీరు జడ్జిమెంట్ ఇవ్వాల్సిన పని లేదు. బట్ రాజ్ తరుణ్ని మీరు ఇన్ని రోజులుగా, అలాగే మాల్వి మల్హోత్రాని ఇన్ని రోజులుగా మీరు చూస్తూ వస్తున్నారు కదా, ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు చిక్కుకోవటం అనేది మీకు
చూస్తూ వస్తున్నాను. నా బాధాకరమే, బాధాకరం. ఎందుకంటే నేను గమనించిన వాళ్ళు వాళ్ళ మీద ఇంత అలిగేషన్స్ వస్తాయని అనుకోలే. ఎందుకంటే వర్క్లో సిన్సియర్గా ఉండేవాళ్ళు, నాకు ప్యాకప్ దాకా తెలుసు, ప్యాకప్ తర్వాత కూడా తెలుసు, ప్యాకప్ తర్వాత కూడా రాజు నా దగ్గరే ఉండేవాడు. ఇప్పుడు ఈ టాపిక్ కానీ ఆ టాపిక్ కానీ ఇవి వచ్చాయి కాదు. సీన్స్, రేపు సీన్ ఏంటి, రేపు లొకేషన్ ఏంటి, నా డైలాగ్స్ ఏంటి, ఇవే తప్ప ఈ మాల్వి గురించి కానీ లేదా ఇంకొక అమ్మాయి గురించి కానీ అన్నీ
అంటే ప్యాకప్ చెప్పేసిన తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరూ కలిసిపోయి తిరుగుతున్నట్టుగా కానీ ఇలాంటిది ఇలాంటిది.
లేదు. నా దగ్గర ఉండేవాడు సార్, నా పక్క రూమే, అతిథి హోటల్ ఉంటుంది మాది, శివకుమార్ గారిది. పైగా నా రూమ్ పక్కనే తనది, నేను వెళ్ళేవాడు తన దగ్గరికి, తన నా దగ్గరికి వచ్చేవాడు. కానీ ఎప్పుడు ఇట్లా నేను గమనించలేదు,
అదేలే, అతను ఎప్పుడు కూడా మాల్వి గురించి మీకు ఎప్పుడన్నా చెప్పడం కానీ, ఈ lavanya గురించి ఏమైనా తెలుసా మీకు అసలు?
అసలు చెప్పడం కానీ టాపిక్ లేదు అసలు ఆ పేరే నేను వెళ్ళలేదు.
అసలు raj tarun కూడా ఎప్పుడు మీకు ఆ పేరు ప్రస్తావించలేదా?
లేదు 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 లేదు.
సో మీకు కూడా ఇది బయటకు వచ్చిన తర్వాత మీకు కూడా షాక్ ఏంగానా?
షాకే,
ఫస్ట్ రియాక్షన్ ఏంటి?
షాకే, ఫస్ట్ యాక్షన్ షాకే.
వెంటనే రాజుకు ఫోన్ చేసావా?
నేను వాళ్ళ మేకప్ మెన్ ఈశ్వర్ గారికి ఫోన్ చేశాను.
Makeup man?
Makeup men అంటే అసలు నిజమా కాదా తెలుసుకోవాలి కదా, ఫేక్ న్యూస్, ఫేక్ న్యూస్ అని నా అనుకున్నాను నేను.
Okay.
నా ఫ్రెండ్స్ ఫోన్ చేశారు టకటక, ఏ ఏంటి ఇది అని, ఏ ఫేక్ న్యూస్, ఫేక్ న్యూస్ నేనే పెట్టా. వాడు కూడా అయితే అంతే ఏంటోలే అన్నారు తప్ప నిజం అవుతుందని ఎవరు అనుకోలేదు. అది మధ్యాహ్నం తర్వాత నిజం అని చెప్పి అర్థమైంది.
ఓకే.
ఆ తర్వాత రాజుతో మాట్లాడాను, రాజు ధైర్యంగానే ఉన్నాడు, నేనేం తప్పు చేయలేదని ధైర్యంగానే ఉన్నాడు. వాళ్ళ ఫాదర్ గారు కూడా ఆయనతో మాట్లాడాను, ఆయన ధైర్యంగా ఉన్నారు. కాబట్టి నేను కొంచెం కూల్ అయిపోయాను.
అదే. కాకపోతే ఒక 2 వారాల నుంచి ఈ విషయం అంటే వాళ్ళు ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ తోటి రావటం, lavanya గారు, సో ఆమె సైడ్ నుంచి, అలాగే వాళ్ళ లాయర్లు కానివ్వండి, కొత్త కొత్త ఆధారాలు పోలీసులకు ఇస్తున్నారని చెప్పి, అలాగే తను పర్టికులర్గా malvi malhotra పేరు కూడా, malvi malhotra ఆమె తమ్ముడు కూడా వాళ్ళ వల్లే వాళ్ళు నన్ను థ్రెట్ చేస్తున్నారు అని చెప్పేసి, అలాగే నన్ను దూరం చేసింది malvi malhotra అని చెప్పేసి ఆమెను కూడా ఎక్యూజ్డ్గా చేయటం. సో ఇదంతా కూడా చూస్తే ఇదంటే ఇది lavanya అనే ఆమె చాలా కాలం నుంచి వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. raj tarun ఇంట్లోనే ఉండటం, అట్ ప్రజెంట్ కూడా raj tarun ఇంట్లోనే ఉంటున్నాడు, ఉంటుంది ఆ అమ్మాయి. కానీ raj tarun మాత్రం తన ఇంట్లో నుంచి బయటికి వచ్చేసాడు. ఎప్పుడన్నా raj tarun ఇంటికి మీరు వెళ్ళారా?
నేను లేదు, మా ఇంటికి వచ్చాడు తప్ప నేను లేదు. కాబట్టి నాకు వీటి మీరు చెప్పిన ఇన్సిడెంట్లో ఒక ఇన్సిడెంట్ కూడా నాకు తెలియదు.
నిజంగానే?
ఒకటి ఇల్లు మారాడని మాత్రం తెలుసు, అదొకటి తప్ప నాకు ఏమీ తెలియదు.
ఓకే
ఇల్లు మారిన నాకు తెలుసు, దానికి కారణం ఏమో నాకు తెలియదు.
ఓకే. ఎప్పుడు చెప్పలేదా మీకు? అంటే ఇల్లు మారుతుంది, ఎప్పుడు మారాడు?
ఒక 4-5 నెలలు అవుతుందేమో నాకు చెప్పి.
4-5 నెలల క్రితమే. ఓకే. ఇల్లు మారాను అని చెప్పారా? ఏమని పిలుస్తాడు మిమ్మల్ని మామూలుగా? ఎలా ఏమని సంపాదిస్తాడు?
సార్ అంటాడు, సార్ అంటాడు.
అంతేనా? ఓకే. అలా అంటే ఒక
నేను లేను డాడీ అంటాడంట వాళ్ళు చెప్పారు, వాళ్ళ స్టాఫ్. లేదా పులి అంటాడు.
ఓకే. సో మీది లాస్ట్ సినిమాకి ఈ సినిమాకి చూసుకుంటే ఈ గ్యాప్ వచ్చింది కదా, ఎన్నేళ్ళు వచ్చింది ఇప్పటికి? 4 ఏళ్ళ 5 ఏళ్ళ?
9
9 సంవత్సరాలు. అదే లాస్ట్ అనుకుంటా కదా, పిల్లా నువ్వు సౌఖ్యం, గోపీచంద్ కరెక్ట్.
సౌఖ్యం
ఓకే. సౌఖ్యం, నీ సౌఖ్యం లేకుండా పోయిందనమాట
సౌఖ్యం లేకుండా పోయింది.
ఆ సినిమా దానికి.
ఇప్పుడు వస్తుంది మళ్ళీ.
దీని మీద ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? ఎక్స్పెక్టేషన్స్.
నేను raj tarun కొత్త యాంగిల్ ఇది. ఇప్పుడు దాకా లవర్ బాయ్ చూసాం మనం, దీంట్లో చాలా బాధ్యతాయుతంగా ఉంటాడు, యాక్షన్ కంటెంట్ ఉంటుంది మళ్ళీ. ఇప్పుడు దాకా తను చేయలే, హై వోల్టేజ్ యాక్షన్ ఉంటుంది.
ఓకే.
అది బిఫోర్ క్లైమాక్స్ 25 minutes పీక్లో ఉంటుంది సినిమా. అలాగే బిఫోర్ ఇంటర్వెల్ 15 minutes పీక్లో ఉంటుంది.
ఓకే.
అప్పుడు దాకా సరదా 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 వెళ్తూ ఉంటుంది. ఈ రెండు బ్యాంక్ చేస్తే నాకు బాగా నమ్మకం ఉంది.
సో అట్టా మంచిగా డిజైన్ చేసి. సో ఈ సినిమాలో raj tarun కూడా కొంచెం హీరోగా action hero image తెచ్చుకుంటాడు.
Action hero, action hero,
ఇప్పుడు దాకేందంటే టపోరీ క్యారెక్టర్లు అట్లా.
lover boy. అవును, అలాంటి ఉండదు దీంట్లో. ఎక్కడ బ్యాలెన్స్గా ఉంటాడు తప్ప పిచ్చి పిచ్చి జోకులు వేయటం, అమ్మాయిని టీచ్ చేయటం, అంతకుముందు అలాంటివి ఉంటాయి సినిమాలు తనవి, దీంట్లో అలాంటివి లేదు.
అవును, ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేది అంటే చాలా యాక్టివ్గా.
ఇది చూడండి మీ సినిమా చాలా బ్యాలెన్స్గా ఉంటుంది. డైలాగ్ కూడా టక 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 అట్లా ఉండదు, రోల్ అవ్వదు, చాలా బ్యాలెన్స్డ్గా చేశాడు.
సో దీని తర్వాత కూడా ప్లాన్ చేసుకున్నారా కథలో?
చేస్తాను.
అంటే ఎప్పుడో మళ్ళీ బాలయ్య తోటి ఒక సినిమా చేస్తాను గతంలో చాలా కాలం క్రితం చెప్పారు కదా, మీ కాంబినేషన్లో వీరభద్ర అనే ఒక సినిమా వచ్చింది.
అవునవునవును.
దాని తర్వాత మళ్ళీ ఏమన్నా ఎప్పుడన్నా కలిసారా బాలయ్యని?
ఈ మధ్య కలవలేదు కానీ అంతకుముందు చాలాసార్లు కలిసేవాడిని.
ఓకే.
వెళ్ళిపోతే అయిపోయిన తర్వాత మళ్ళీ నేను సినిమా చేద్దాం 2-3 సార్లు అనుకున్న మాట వాస్తవం. బట్ కథ నా దగ్గర కథ లేదు.
మళ్ళీ ఎప్పుడు తర్వాత ఎప్పుడు అంటే ఆ సినిమా తర్వాత అసలు కథ వేరే లైన్ వినిపించడం కానీ ఎప్పుడు చేయలేదా?
లేదు లేదు లేదు. అంటే ముందు నాకు చెప్పే కదా, నాకు సాటిస్ఫై అవ్వాలి కదా. నేను నమ్మకం ఉన్నప్పుడు అప్పుడు సార్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను సార్ అంటే ఆయన ఆటోమేటిక్గా ఓకే అంటారు.
హ్మ్.
అలాగా నేను కాన్ఫిడెంట్గా నా కథ వచ్చినప్పుడు డెఫినెట్గా ఆయన అప్రోచ్ డెఫినెట్గా చేస్తాను.
ఓకే. హ్మ్. సో, మొత్తానికైతే చేయాలి మళ్ళీ.
100%.
హ్మ్.
ఎందుకంటే ఆయన డై హార్డ్ ఫ్యాన్ అండి.
అవునా? అంటే చిన్న ఎప్పటి నుంచి గతంలో ఆయన కంటే ముందు వేరే వాళ్ళు ఉండేవారు అనుకుంటా కదా!
ఎవరు ఎక్కడ
హీరో ఎన్టీఆర్ ఆ కాలం వాళ్ళు కాదా?
నేనా? ఫస్ట్ చిన్నప్పుడు పెద్ద NTR fan.
హ్మ్.
When I was 7th standard I transfer to NBK Mangamma గారి మనోడి నుంచి.
Seventh standard. అవునా? ఆ!
మంగమ్మ గారి మనోడిలో బుల్ ఫైట్ ఉంటుంది.
అవును.
నేను గరువుపాలెం అనే థియేటర్లో చూశాను, మా ఊరు దగ్గర ఉంటుంది
ఏ ఏ పాలెం?
గరువుపాలెం ఊరు దగ్గరలో ఉంటుంది.
గరువుపాలెం. ఆ! ఓకే. ఓకే.
అప్పుడు మా తాతయ్య రైస్ మిల్ కాబట్టి మనం చైర్ కుర్చీ అంటే ప్రాజెక్ట్ ఎక్కడ ఉంటుంది, ఇది కుర్చీ, బెంచి, నేల, ఇసుకలో కొట్టుకుంటున్నారు.
హ్మ్.
కరెక్ట్గా బుల్ ఫైట్ వస్తుంది, ఎవరో ఎదురు కొట్టుకుంటున్నారు. నాకు చిరాకేసింది, ఏమో సినిమా చూడండి ఇక్కడ ఇది ఎక్కడ కూడా రండి. స్ట్రాటజీ చేసి ఈ బొక్క కట్టం పెట్టేసా ఇది ప్రాజెక్టర్కి.
ప్రొజెక్టర్‌కా? ఆ!
ఆ గొడవ అయిపోయింది, అందరూ చూశారు.
ఆ!
ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ రీల్ వెనక్కి తిప్పి చేయించాను.
ఆ!
అప్పటి నుంచి ఆయన ప్రతి సినిమా రిలీజ్ అంటే కాలేజ్ డేస్ వచ్చాక కూడా, నేను ఏఐఎస్ఎఫ్లో టౌన్లో ఉన్నా కూడా, కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నా కూడా, సార్ సినిమా బాలయ్య సినిమా వచ్చిందంటే చలో జేకేసీ కాలేజ్ నుంచి మొత్తం గ్యాంగ్ గ్యాంగ్ బయలుదేరిపోవడం.
ఆ! ఓకే. హ్మ్.
ముద్దుల మామయ్యకైతే morning show, matinee, first show, second show Tenali Alankar theatre నాకు బాగా గుర్తుంది.
హ్మ్. Okay. హ్మ్.
అప్పుడే నాది 10th class అయిపోయింది, ఇంటర్మీడియట్కి వస్తుంది.
హుహు.
మధ్యలో పాలిటెక్నిక్ జాయిన్ చేశారు.
ఓకే.
ఆ టైంలో రిలీజ్ అయింది ముద్దుల మామయ్య. ఇంక ఇన్ని షోలు చూస్తే పాలిటెక్నిక్ మనకి ఎలా వస్తుంది,
హ్మ్.
అంత డైహార్డ్ ఫ్యాన్.
ఓకే.